ఏపీ ప్రజలకు అలర్ట్. బర్డ్ ఫ్లూపై రెండు నెలల తర్వాత నోటిఫికేషన్. ఆలస్యం కావడంపై సర్వత్రా విమర్శలు. దీనితో పెరుగుతున్న సమస్యల భారం. నష్టపోయిన రైతులకు పైసా విదల్చని ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే బర్డ్ ఫ్లూపై నోటిఫికేషన్ జారీ అయింది. రాష్ట్ర పశుసంవర్ధక శాఖ స్పెషల్ చీఫ్ బుడిది రాజశేఖర్ ఈ మేరకు ఉత్తర్వులు అయితే ఇచ్చారు. అయితే రాష్ట్రంలో bird ఫ్లూ వైరస్ గుర్తించిన రెండు నెలల తర్వాత తీవ్ర ఆలస్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. సర్వత్రా విస్మయానికి గురి చేస్తుంది. సాధారణంగా ఎలాంటి విపత్తు సంభవించినప్పుడు కేంద్ర మార్గదర్శకాల ప్రకారం త్వరితగతిన నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంది. ఇలా జారీ చేయడం వలన ఆయా ప్రాంతాల్లో నష్టపోయిన రైతులు తక్షణ పరిహారం పొందేందుకు అవకాశం ఉంటుంది. దాంతోపాటు అక్కడ ప్రజల వరకు కూడా ఎటువంటి ప్రమాదాలు లేకుండా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎనిమిది ప్రాంతాల్లో ఈ బర్డ్ ఫ్లూని అయితే గుర్తించడం జరిగిందనమాట. నోటిఫికేషన్ ప్రకారం కర్నూలులోని బాతులకు ఏడు ప్రాంతాల్లో కోళ్లకు ఈ వైరస్ అయితే సోకిందని చెప్పేసి తెలుస్తుంది. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారం, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలంలో వేల్పూరు, ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలోని బాదంపూడి, ఎన్టీఆర్ జిల్లా ఎం కొండూరు మండలం కృష్ణారావుపేట, దిస్ దిప్లానగర్, అదేవిధంగా గంపల గూడెం మండలం అనుమల్ల అనుమల్లంక, కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం పెందుర్తి, పిఠాపురం పట్టణ పరిధిలో ఇరవై ఒకటో వార్డులో కమర్షియల్ పౌల్ట్రీలు, కర్నూలు పట్టణ పరిధిలోని ఎన్ఆర్పేటలోని బాతులకు ఈ వైరస్ అయితే సోకింది. అయితే ఇంత ఆలస్యంగా రావడంతో ప్రజలకు సంబంధించి ఇలా అన్నీ కూడా మొత్తంగా అంటే ఏ వైరస్ వచ్చినా మీరు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వకపోతే ప్రజలకైతే సోకి చాలామందికి అయితే ప్రమాదం జరుగుతుంది కదా, మళ్ళీ అలాంటప్పుడు ముందే జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా బర్డ్ ఫ్లూకి సంబంధించి ఈ ప్రాంతాల్లో అయితే వైరస్ అయితే కలకలం అయితే రేపిందనమాట. ఇప్పుడైతే కొంత కంట్రోల్కి అయితే వచ్చింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.